అందరికీ ప్రైజ్ the lord. September 30వ తారీఖు గాను దైవమర్మాలు భక్తసింగ్ గారు రాసి ఉంచిన వాగ్దానము: పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. కొలస్సీ 3వ అధ్యాయము 2వ వచనము. మనము దేవుని వారసులము కనుక అతి శ్రేష్టమైనవి మన కొరకై ఏర్పరచబడి ఉన్నవి. దేవుని రాజకుటుంబమునందు నీవు జన్మించిన ఎడల రాజ్యమును ఏలు దినమొకటి వచ్చుననియు అందు నిమిత్తము ఇప్పుడు సిద్ధపరచబడుచున్నావనియు నీవెరుగుదువు. విక్టోరియా రాణి చిన్న బాలికగా ఉన్నప్పుడు ఒక దినమున తాను రాణి అగుదునని ఎరిగి ఉండలేదు. బొమ్మలతో ఆడుకొనుట ఆమెకెంతో ఇష్టము. తాను రాణి అగుననియు విషయము ఆమెకు తెలియదు. ఆమెకు విద్య నేర్పుచుండిన గురువు ఒకనాడు పాఠమునందు రాజకుటుంబము వంశావళిని బోధించుచుండగా రాజ్యమేలుచున్న తన పెద్ద తండ్రి యొక్క సింహాసనమును తానే వారసురాలని గ్రహించెను. ఆ దినము నుండి బొమ్మలతో ఆడుట మానివేసెను. ఆమె స్వభావము గంభీరమాయెను. ఇంత పెద్ద రాజ్యమును ఏలవలసిన నేను బొమ్మలతో ఆడుకొనకూడదని తీర్మానించుకొనెను. మనం కూడా ఈ పరలోక రాజ్యం నేలుటకు సిద్ధపరచబడుచున్నాం కనుక ఈ లోకపు ఆటలను మరిచి దేవుని జ్ఞానములో ఎదుగుచు దేవుడిచ్చుచున్న స్వాస్థ్యం కొరకై సిద్ధపడవలెను. దేవుడి మాటలను ఆశీర్వాదంగా మార్చునుగాక. God bless you. Praise the Lord.